గుడ్ మార్నింగ్ అండి inews ప్రేక్షకులకు, అలాగే ప్యానల్ సభ్యులందరూ కూడా గుడ్ మార్నింగ్.
ఏంటి అడవులను ఆక్రమణకి తీసుకుంటున్నారు? ఎక్కడ ఇరవై మూడు ఎకరాలు, ఎక్కడ దాదాపుగా డెబ్బై ఐదు ఎకరాలు పెంచుకుంటూ పోతున్నారు. అక్కడ వేసిన రోడ్లు కూడా ఈ విధంగా గవర్నమెంట్ తరపు నుంచి చేయించుకున్నటువంటి రోడ్లు. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే కనుక అనేక అడ్డంకులు మధ్య మధ్యలో కూడా ఆపుతూ ఉంటారు. ఇవన్నీ కూడా వస్తున్నటువంటి మాటలు.
మా ఈరోజు మొట్టమొదటిగా ఇస్రో వంద ప్రయోగాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశం గర్వించదగ్గటువంటి కార్యక్రమం మన నెల్లూరు జిల్లా నుంచే జరగటం చాలా ఆనందదాయకం. అందుకు ఇస్రో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. అలాగే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వంతు తీసుకొచ్చారు. ప్రతి నెల కూడా ఏదో ఒక డైవర్ట్ పాలిటిక్స్ కావాల్సినటువంటి కార్యక్రమాన్ని చూడటం, దాన్ని పవన్ కళ్యాణ్ గారి ద్వారా ప్రజల్లో పంపించే ప్రయత్నం చేయటం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నికలకు ముందు పెద్దిరెడ్డి గారి కుటుంబానికి సంబంధించి నలభై వేల కోట్ల రూపాయల సంపాదన, అక్రమ సంపాదన దోచుకున్నారు. నేపాల్లో ఎర్రచందనం ఉన్నది వీళ్ళకి సంబంధించింది, దాన్నంతా కూడా బయటికి తీస్తా మాది ఇది అని చెప్పేసి ఓ మొత్తుకొని చేశారు. ఎనిమిది నెలలైంది. ఏం చేశారండి? ఒక్క పనన్నా మీరు ఆ నిరూపించగలిగారా? ఏమీ చేయలే. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే తిరుపతి లడ్డుకు సంబంధించి వీరు వాటిల్లో ఈ కొవ్వు పదార్థాలు కలిసినాయి అని చెప్పేసి అభియోగం చేశారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఇష్యూ చేయటం జరిగింది. ఆ ఇష్యూకి సంబంధించి సిబిఐకి సంబంధించి ఒక కమిటీ వేయటం జరిగింది. అలాంటి ఏం జరగలేదని వాళ్ళు రాసి పంపించడం కూడా జరిగింది. అలాగే నెక్స్ట్ సీజ్ ది షిప్ అన్నారు. సీజ్ ది షిప్ అని చెప్పేసి సీజ్ ది షిప్ లో ఏం సాధించారండి? ప్రభుత్వం ఏడు కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టి సీజ్ ది షిప్ అన్న దాన్ని మళ్ళీ వాళ్ళే విడుదల చేయాల్సినటువంటి పరిస్థితి. అలాగే మన పిడుగురాళ్ల దగ్గర సరస్వతి భూములు, అటవీ భూములు కలిసినాయి జగన్మోహన్ రెడ్డి గారి పొలాల్లో, వాటిని నిగ్గు తేలుస్తా, వాటి అంతు తేలుస్తానని చెప్పేసి పిడుగురాళ్ళ పోయారు. ఆడికెళ్ళి అన్ని చూసి వచ్చిన తర్వాత మరుసటి రోజు ఎంఆర్ఓ గారు స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ అటవీ భూములు ఏమీ కలవలేదు, స్వచ్ఛంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ కరెక్టేనని చెప్పేసి ఎంఆర్ఓ గారు అధికారికంగా, ఇదేం మేము చెప్పటం కాదు, ఎంఆర్ఓ గారు అధికారికంగా ఇవ్వటం జరిగింది. దాని తర్వాత మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి కడపలో వంద ఎకరాలు దోచుకున్నారు అని చెప్పేసి అక్కడ విచారణ చేస్తున్నాం, అంతు తేలుస్తాం, ఎంతటోండైనా వదిలిపెట్టం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏం చేశారు? మరుసటి రోజే ఎంఆర్ఓ గారు వచ్చి అలాంటిదేమీ లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళ చుట్టాలకు సంబంధించిన బంధువులకు సంబంధించిన అన్ని కూడా కరెక్టేనని చెప్పేసి వారు ఇవ్వటం జరిగింది. ఈరోజు మదనపల్లికి సంబంధించి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి ల్యాండ్ ఇష్యూస్ మీద మళ్ళీ విచారణ చేయమన్నారు. మళ్ళీ చెల్లికి పెళ్లి కార్యక్రమం లాగా నిరంతరం ఇది ఒక డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ప్రతి నెల ఒక ఐటమ్ తీసుకోవటం, దాని గురించి మాట్లాడటం, ఇన్ని రకాలు చేసి ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఒక్క సంవత్సరంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబానికి సంబంధించి వాళ్ళు పొలాలు కొనుక్కున్నారు. దానికి సంబంధించి వాళ్ళు ఇళ్ళు కట్టుకుంటారు, అక్కడ గోడౌన్లు కట్టుకుంటారు, లేకపోతే ఏదైనా కట్టుకునేటటువంటి హక్కు ఎవరికైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డి కుటుంబానికి బద్ధ శత్రువుగా ఉన్నటువంటి పరిస్థితి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు,
నైన్టీన్ ఎయిటీ వన్లో ఎన్ని ఎకరాలు కొన్నారండి అక్కడ చిన్నపరెడ్డి గారు? నైన్టీన్ ఎయిటీ వన్లో ఎన్ని ఎకరాలు కొన్నారు?
ఎస్ చెప్తానమ్మా, పంతొమ్మిది వందల ఇది ఫ్లో మిస్ అవుతుంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడు.
ఎయిటీ వన్నే. నైన్టీన్ ఎయిటీ వన్లో ఎన్ని ఎకరాలు కొన్నారు
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సొంత జిల్లాకి సంబంధించినటువంటి ఇష్యూ అమ్మాయిది.
చిన్నపరెడ్డి గారు? మీరు చెప్పేదంతా వినడం కాదు ప్లీజ్. నైన్టీన్ ఎయిటీ వన్లో ఎన్ని ఎకరాలు కొన్నారు అనే సమాధానం చెప్పండి.
ఒక్క నిమిషం మేడం, అది కంప్లీట్ అయిపోతే ఇంక మళ్ళీ మీరు అడిగిన దానికి చెప్పొచ్చు.
మీరు కంప్లీట్ చేయడానికి ఇది ప్రెస్ మీట్ కాదండి, మీరు వినే వరకు మేము చెప్పే వరకు వినాలంటే కష్టం. నైన్టీన్ ఎయిటీ వన్లో ఎన్ని ఎకరాలు కొన్నారు చెప్పండి.
ఇరవై నాలుగు ఎకరాలు కొన్నారు.
ఇప్పుడు ఎంత ఉంది, అది ఏ విధంగా జరిగింది అనేదే మాట చర్చ.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత ఏమైనా భేదోడు అయిపోయాడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు? వాళ్ళ ఆస్తులు పెరగలేదా? ఆస్తులతో పాటు సంపాదన పెరగలేదా? సంపాదనతో పాటు మనం పొలం రెండు ఎకరాలు కొన్నామంటే మూడో ఎకరం పక్కన కొనుక్కుంటాం, నాలుగో ఎకరం పక్కన కొనుక్కుంటాం. అంతేగాని ఇరవై నాలుగు ఎకరాలు వచ్చేసి డెబ్బై ఐదు ఎకరాలు కాదండి. అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా అయినటువంటి సొంత జిల్లాలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు విచారణ చేపించారు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి బద్ధశత్రువు అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా విచారణ చేపించారు. ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారంటే అన్ని పట్టా భూములు, అన్ని హక్కులు ఉన్నటువంటి
ఆ డెబ్బై ఐదు ఎకరాల్లోనే అటవీ భూమి కలుస్తుందనేది ఆరోపణ, అటవీ భూమిని ఆక్రమించారనేది ఆరోపణ. మళ్ళీ చెప్తున్నారు వాళ్ళ ఆరోపణ, వాస్తవాలు కాదు.
అమ్మా ఆరోపణ విచారణ జరుగుతుంది.
ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు విచారణ చేస్తూ ఉంటారు కదా.
ఆరోపణ చేయటం, కాల్చి వాళ్ళు వేయటం, మేము మాట్లాడుకోవటం, మేము మేము పొద్దుగూకులు దాని గురించి మాట్లాడటం. కారణం ఏంటంటే వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చేటటువంటి సత్తా లేక రోజు ఒక ఒకరోజు ఫ్రీ సినిమా రిలీజ్ ప్రోగ్రాం పెడతారు, దానిలాగా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి ఇది పనికి వస్తా ఉన్నట్టుంది. కానీ కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అబాసుపాలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులందరినీ కూడా టార్గెట్ చేస్తా ఉన్నాం, చిన్నోళ్ళు జాగ్రత్త అని బెదిరించడం కోసం చేసేటటువంటి ప్రతి నెల చెల్లికి మళ్ళీ పల్లి కార్యక్రమం తప్పితే ఇందులో వాస్తవం ఏముంది చెప్పండి.
ఒకవేళ చేయాలనుకుంటే ఇప్పుడే ఈ ఇష్యూనే ఉందంటారా?
మళ్ళీ నేను చెప్తున్నా చూడండి, మళ్ళీ నేను చెప్తున్నా చూడండి, రెండు రోజుల తర్వాత ఆ ఎంఆర్ఓ వీళ్ళంతా సర్వే.
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, చిన్న చిన్నపరెడ్డి గారు, ఒకవేళ ఇరుకున పెట్టాలి, వారి మీద ఒత్తిడి తీసుకురావాలి, కింది స్థాయి లీడర్స్ ని భయభ్రాంతులకు గురి చేయాలనుకుంటే ఇది ఒకటే ఉందా ఇష్యూస్? గతంలో ఇంకేమీ లేవా?
ఇదేనమ్మా ఇంతకు మించి వీళ్ళు చేసింది ఏంటంటున్నా, సీజ్ ది షిప్ అన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఏం చేశారు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బట్టలు తీసి రోడ్డు మీద ఊరేగించకపోతే మొట్టమొదటి పని అదేనని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పారు. ఎన్ని ఎన్నిసార్లు బట్టలు ఓడదీశారు?
రేషన్ బియ్యానికి సంబంధించి
ఎందుకు ఓడదీయలేకపోయారు? ఏం చేయలేదు కాబట్టి. మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు నిఖార్సైన నాయకుడు కాబట్టి, అవినీతి అనేది లేదు కాబట్టి అతన్ని ఏం చేయలేకపోయారు. సరస్వతి భూములకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆక్రమించుకున్నారన్నారు. ఏం చేశారు? ఏమీ చేయలేరు వీళ్ళు, ఒక్కటి కూడా ఏమీ చేయలేరు.
ఏం చేశారు సరస్వతి భూములు?
డైవర్ట్ పాలిటిక్స్ మాత్రం వీళ్ళ అధ్యక్షులు డైవర్ట్ పాలిటిక్స్ చేసి ఇచ్చిన పథకాలను ఎగ్గొట్టడం కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? అమ్మఒడి ఎక్కడ ఇచ్చారు?
ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చినటువంటి ఆరు నెలలు ఇస్తా అని చెప్పలేదు కూటమి ప్రభుత్వం.
లేకపోతే విద్యా దీవెన ఎక్కడ ఇచ్చారు? లేకపోతే మేడం మేడం ఇంకొక అర నిమిషం నేను మీ సమయం తీసుకుంటాను, మీ పర్మిషన్
వచ్చిన ఆరు నెలల్లోనే ఇస్తానని చెప్పలేదు కూటమి ప్రభుత్వం. ఇరవై లక్షల ఉద్యోగాలు దాంట్లో ఎక్కడ టైం కూడా మెన్షన్ చేయలేదు, ఇస్తామని చెప్పారు.
అమ్మా. అంతేలే కానీ ఒక అర నిమిషం ఒక వీడియో చూపిస్తున్నాను మీకు.
అందరికీ నమస్కారం అండి. మెయిన్ గా ఇక్కడ ఆడపిల్లలు విషయానికి వస్తే నెలసరి అయ్యే సమయంలో వీళ్ళు శానిటరీస్ కి సంబంధించి రిజిస్టర్ లోనేమో ఐదుగా రికార్డ్ చేసి వాళ్ళకేమో రెండు అనేవి ఇవ్వడం జరుగుతుంది.
దేనికి సంబంధించి వీడియో చిన్నపరెడ్డి గారు? అది ఒకసారి క్లారిటీ ఇచ్చిన తర్వాత ప్లే చేయండి. అసలు అర్థం కావట్లేదు ఏం వీడియో, దేనికి సంబంధించిన వీడియో?
మా అనంతపురానికి సంబంధించి ములకచర్ల దగ్గర కేజీబీహెచ్ స్కూల్లో ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన దాంట్లో ఆడపిల్లలకి నెలసరిగా ఉండేటప్పుడు ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఐదు ప్యాడ్లు ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా అక్కడ పిల్లలు నెలసరి వచ్చింది అని చెప్పేసి ప్యాడ్లు అడిగితే ఆ ప్యాడ్లు ఇవ్వడానికి మీకు నెలసరి వచ్చిందని చూపిస్తే అని చెప్పేసి అధికారులు మాట్లాడేటటువంటి దిక్కుమాలిన
మీరు ఏది చెప్పకుండా మనం మాట్లాడేది పెద్దిరెడ్డి ఇష్యూ తీసుకొచ్చి ఆ వీడియో ప్లే చేస్తా ఉంటే ప్రజలకైనా అర్థం కావాలి కదా, చూసి వ్యూవర్స్కైనా. ఒక వీడియో అన్నారు, అది దేనికి
ఇప్పుడు
ప్రభుత్వంలో ఉంటే
సంబంధించి, ఎక్కడ
బోడిగుండికి
ఆ నెలసరి
జరుగుతోంది, ఏంటని లేకుండా
మోకాలికి ముడి చెప్తా అంటే ఏం
వచ్చింది చూపించేటటువంటి
టాపిక్ పూర్తిగా డైవర్ట్ చేసి మీరు మాట్లాడుకుని మాట్లాడుకున్నా అంటే కష్టం.
చెప్పాలమ్మా, మాకు అర్థం కాలేదు. అంటే మేము సాగుబడి
ఆ నెలసరి వచ్చింది.
చిన్నపరెడ్డి గారు.
చేయలేమంటారా?
శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
sir Srinivas Chowdary గారు ఒక్క నిమిషం మేడం, నన్ను
Very very good morning మా.
శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
ఆత్మని వివరణ ఇవ్వమన్నారు, చెప్పాను. ఒక ఎందుకంటే నేనేదో పిచ్చి మాట మాట్లాడినట్టు కాదు, ఇది ప్రెస్ మీట్కి సంబంధించి
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు మీరు చెప్పింది సమంజసమే
అయ్యా సత్య సందర్భం చర్చ వేరు, మీరు మాట్లాడే సందర్భం వేరు.
ఎవరైనా మాట్లాడాల్సినటువంటి వాటి మీద మాట్లాడకుండా, స్పందించాల్సినటువంటి
కాదంటలేదు, కానీ చెప్పి సందర్భం ఇది కాదంటున్నాం. చెప్పి
అన్నిటికీ ఆవు కథ
వాటి మీద
సందర్భం ఇది కాదు
పులి కథ చెప్పొద్దండి,
మాట్లాడకుండా మీరు డైవర్ట్ పాలిటిక్స్ దీనికోసం కదా
అంటున్నాము, మీకు అర్థం కావట్లేదు. చెప్పి సందర్భం ఇది కాదు, మీరు చెప్పేది వాస్తవమే, కానీ దానికి సంబంధించి మరొకసారి మాట్లాడదాం.
అన్నిటికీ ఆవు పులి కథలు చెప్తే ఎట్లా మీరు ఆపండి.
ఇప్పుడు మాట్లాడేది పెద్దిరెడ్డి ఇష్యూ, ల్యాండ్స్ ఇష్యూ, ఆక్రమణల ఇష్యూ, ముందుకెళ్తున్నటువంటి కేసులు ఏ విధంగా ఉంది ఏంటి అనేది. మీరు ఆ క్లారిటీ ఇవ్వకుండా ఒకసారి లేడీ వాయిస్ వినిపిస్తా
మహిళలని అవమానించకుండా
అయ్యా స్క్రిప్ట్
ఉంటే
ఇంతకన్నా
అంతవరకు ఇచ్చారు, అంతకుమించి ఇవ్వలేదానికి.
అది అర్థం కావాలి కదా ప్రజలకైనా.
ఇంతకన్నా ఘోరమైనటువంటి విషయం ఈ
శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
అయ్యా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన మహానుభావులు మీరు, మీ చేతి బయటపడుతున్నాయి, తట్టుకోలేకపోతున్నారు.
భారతదేశంలో ఎప్పుడైనా శానిటరీ ప్యాడ్లు అడిగితే మహిళలు అడిగితే శానిటరీ ప్యాడ్లకు సంబంధించి మీరు పీరియడ్స్ లో ఉన్నటువంటిది చూపించాలి అని చెప్పేసి దుర్మార్గ ప్రభుత్వం ఎక్కడైనా ఉందా?
ఏం చేయాలి చెప్పండి?
అదే అడిగేది ఆడపిల్లల్ని అవమానించడం కానీ దాని మీద
ఆశా గారు, ఆశా గారు,
చిన్నపరెడ్డి గారు, మీరు
మాట్లాడకుండా ఏందని
ఆశా
ఏదో
శ్రీనివాస్ గారు మీరు కూడా
గారు,
టాపిక్ ప్రిపేర్ అయ్యి ఆ టాపిక్ ని మేము మాట్లాడతామంటే ఇది నేను యాక్సెప్ట్ చేయనండి. మనం తీసుకున్న టాపిక్ కాబట్టి దానికి
అదే బరువులకి మొగలకి లింక్
నాకు అవసరం లేదమ్మా,
స్టిక్ అనే
వేస్తారు
ఏదో ఒకటి ప్రిపేర్
మాట్లాడదాం
వాళ్ళు ఎప్పుడు.
అయ్యి మాట్లాడటం కాదు.
ప్లీజ్. వేరే ఏదైనా మాట్లాడి దాన్నే ప్రాధాన్యం ఇదే మాట్లాడతామంటే ఇది సరైన వేదిక కూడా కాదు ఇది, ప్లీజ్.